Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఇంకా ఆంధ్రప్రదేశ్కి దగ్గరలో ఎన్నికలు ఉన్న ఇంకా 3 months మాత్రమే ఉంది. అండ్ చాలా సర్వేలు వింటున్నాం. అండ్ రీసెంట్గా టైమ్స్ నౌ పత్రిక ఒక సర్వే అయితే ఇచ్చింది. సో ఆ సర్వేలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశాలు తక్కువనే కూడా విన్నాం. సో ఏంటి దాని గురించి?
యాక్చువల్గా మనం మొన్న తెలంగాణ ఎన్నికలు అయినాయి. తెలంగాణ ఎన్నికలు అయ్యేంతవరకు కూడా అనేక సర్వేలు వచ్చాయి. ఆ సర్వేలు కూడా మోస్ట్లీ కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. బిగినింగ్లో కొన్నేమో కాంగ్రెస్ వస్తుందని, కొన్నేమో టీఆర్ఎస్ వస్తుందని, తర్వాత కొన్ని హంగ్ వస్తాయని, ఇలాగ ప్రీపోల్ సర్వేలు చూసాం. ఓన్లీ ఎగ్జిట్ పోల్ సర్వేలు మాత్రమే కాంగ్రెస్ వస్తుందని ఎక్కువ సర్వేలు చెప్పాయి. ఒకటో రెండు సర్వేలు మాత్రమే బీఆర్ఎస్ అని చెప్పాయి. సో ఎప్పుడైనా కూడా ఎగ్జిట్ పోల్ సర్వేలు కొంత వాస్తవానికి దగ్గరగా ఉండే అవకాశం ఉంది. అవి కూడా పొరపాటు అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ కొంతవరకే ఎగ్జిట్ పోల్ సర్వేలు, ఎందుకంటే ఈవెన్ చాలా ఎగ్జిట్ పోల్ సర్వేలు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పారు, కానీ కాంగ్రెస్ రాలే. కాబట్టి అలాగా ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా 100% అక్యురేట్ కాదు, కానీ కొంతవరకు అవి వాస్తవానికి దగ్గర ఉంది. కానీ ప్రీపోల్ సర్వేలు ఏంటంటే దీంట్లో కూడా గవర్నమెంట్స్ పార్టీలు ఏం చేస్తారంటే వాళ్ళు కొంత డబ్బులు ఇచ్చి కొన్ని సర్వే సంస్థలకి వాళ్ళు అనుకూలంగా చేయమని చెప్తారు. దీనికి కారణం ఏంటంటే ఓటర్ల సైకాలజీని తమకు అనుకూలంగా మలుచుకోవడం కోసం. అంటే ఇదే గెలుస్తుందంట గెలుస్తుందంట అనుకున్నప్పుడు గెలిచే పార్టీలనే మనం కూడా ఓటేద్దాం అన్న ఒక మైండ్ సెట్ని రప్పించడం కోసం ఇలాంటివి చేస్తుంటారనమాట. సో ఈ కొత్తగా ఇప్పుడు ఆంధ్రాలో ఒక సర్వే వచ్చింది. ఆ సర్వే ఏంటంటే ఈటీజీ అనే సంస్థ సర్వే చేస్తే దాన్ని టైమ్స్ నౌ దాన్ని బయట తీసుకొచ్చింది. అంటే వీళ్ళిద్దరూ కలిసి చేస్తారనమాట.
ఓకే.
గ్రౌండ్లో చేసేది వచ్చి ఈటీజీ సంస్థ. సో ఈ సర్వే ఏంటంటే ఇది అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన సర్వే కాదు, అది ఇంపార్టెంట్. అసెంబ్లీ ఎన్నికలు అనేవి లోకల్ ఇష్యూస్ బేస్ చేసుకొని జరుగుతాయి ఎప్పుడైనా. నేషనల్ లోక్సభ ఎన్నికలు ఎప్పుడైనా ప్రధానంగా నేషనల్ ఇష్యూస్, ముఖ్యంగా Modi versus Rahul, Congress versus BJP, లేదా ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ, ఈ సమీకరణాలు అక్కడ పనిచేస్తుంటాయి. సో ఇది లోక్సభకు సంబంధించిన సర్వేలు దేశవ్యాప్తంగా చేశారు వాళ్ళు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ సర్వే ఏం చెప్తుందంటే వైసీపీకి 24 నుంచి 25 సీట్లు, ఆంధ్రప్రదేశ్లో లోక్సభ సీట్లు 25 ఉన్నాయి. అందులో 24 నుంచి 25 అంటే ఆల్మోస్ట్ అన్ని లోక్సభ స్థానాలు వైసీపీకి వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక ఓట్ల షేర్ తీసుకున్నప్పుడు 50% ఓట్ల షేరు, అంటే లాస్ట్ 2019 కంటే ఈసారి ఓట్ల షేరు ఎక్కువ వస్తుందనేది ప్రెడిక్ట్ చేశారు. ఇక తెలుగుదేశానికి తీసుకున్నప్పుడు 0 నుంచి 1 వస్తుంది తెలుగుదేశానికి, వాళ్ళ ఓట్ల షేరు 37%. ఇక జనసేన 10% వస్తుందని చెప్తున్నారు, బీజేపీ 1%. సో ఇంకా కాంగ్రెస్కి వాళ్ళు లెక్క కూడా వేయలేదు. సో ఇది అక్కడ ఉన్న పరిస్థితి. సో ఇది కాకుండా వాళ్ళు తెలంగాణలో కూడా చేశారు. తెలంగాణలో కూడా కాంగ్రెస్కి 8 నుంచి 10, అంటే గతంలో వాళ్ళకి 3 వచ్చాయి, ఈసారి 8 నుంచి 10 వస్తాయని చెప్తున్నారు. 37% ఓట్ల షేరు. బీఆర్ఎస్ 3 నుంచి 5, లాస్ట్లో వాళ్ళకి లాస్ట్ ఎలక్షన్లో 9 వచ్చాయి, ఈసారి 3 నుంచి 5 పడిపోయిందని చెప్తున్నారు గ్రాఫు. 32% ఓట్ల షేర్ ఉంటుంది. ఇక బీజేపీ లాస్ట్ 2019లో వాళ్ళకి 4 వచ్చాయి, ఈసారి కూడా 3 నుంచి 5 అదే దగ్గరగా వచ్చే అవకాశం ఉంది, 24% ఓట్ల షేరు. ఇది వాళ్ళు చెప్పింది తెలంగాణలో. ఇక మొత్తంగా తీసుకున్నప్పుడు ఇండియాలో బీజేపీకి సొంతంగా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. 543లో 308 నుంచి 328 వరకు బీజేపీకి వస్తాయనేది వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్కి 52 నుంచి 72 వరకు రావచ్చు అనేది చెప్తున్నారు. ఇక డిఎంకే 20 రావచ్చు, టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్కి 24, బీజేడీ 13 నుంచి 15, ఆప్ 4 నుంచి 7. అంటే అతిపెద్ద రీజనల్ పార్టీలు ఏమంటే వైసీపీ, డిఎంకే, టీఎంసీ, బీజేడీ, ఈ 4 అతిపెద్ద రీజనల్ పార్టీలుగా అవతరిస్తాయి. ఇందులో కూడా అతిపెద్ద రీజనల్ పార్టీ అంటే మూడవ అతిపెద్ద రీజనల్ పార్టీ వైసీపీ ఉంటుంది అనేది ఈ సంస్థ చెప్తుంది. ఇది కాకుండా అదర్స్ 66 నుంచి 76 వరకు వస్తుందని చెప్తుంది. సో ఇది ఈ సర్వే. ఇప్పుడు ఈ సర్వేని ఎప్పట్లాగే తెలుగుదేశం వాళ్ళు ఇది వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించుకున్న సర్వే అని చెప్తున్నారు. ఎందుకంటే టైమ్స్ గ్రూప్తో వీళ్ళు టైఅప్ అయ్యారు, గతంలో కూడా టైమ్స్ గ్రూప్కి డబ్బులు ఇచ్చారు. వైజాగ్లో జరిగిన బిజినెస్ సమ్మిట్ ఏదైతే ఉందో దానికి కూడా 100 కోట్ల వరకు టైమ్స్ నౌకి అప్పుడు వీళ్ళు ఇచ్చారు. కాబట్టి దానికి బహుమతిగా అప్పుడు వీళ్ళు ఎవ్రీ మంత్ సర్వేలు చేసి వైసీపీ అధికారంలోకి వస్తుందని ఒక మైండ్ సెట్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి టైమ్స్ now group try చేస్తుందనేది తెలుగుదేశం వాళ్ళ విమర్శ. ఎందుకంటే మొన్ననే ఒక 4 రోజులకు ముందే చాణక్య గ్రూప్ వాళ్ళు పారదా అని ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన దాదాపు 3 జిల్లాల్లో 3 నియోజకవర్గాల్లో శాంపుల్ సర్వే చేశాము, అందులో క్లియర్గా తెలుగుదేశానికి అధికారం వస్తుందనేది ఆయన చెప్తున్నాడు. సో ఇక్కడ ఎట్లయితే తెలంగాణలో ప్రీపోల్ సర్వేల్లో మనం చూసామో, కొన్ని ఏమో సర్వేలు ఇక్కడ బీఆర్ఎస్ అని, కొన్ని సర్వేలు కాంగ్రెస్ అని ఎలా చెప్పాయో, ఇప్పుడు అక్కడ కూడా ఏంటంటే ఈ కన్ఫ్యూజ్ మైండ్ సెట్ని క్రియేట్ చేయబోతాయి ఓవరాల్గా ప్రజల్లో. అంటే కొన్ని ఏం చెప్పబోతాయంటే క్లియర్గా వైసీపీ వస్తుందని, కొన్ని ఏమో తెలుగుదేశం జనసేన కూటమి వస్తుందని ఇలా చెప్తున్నారు. ఏదేమైనా ఈ ఎన్నికల ప్రభావం అక్కడ కూడా పడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ 10 ఏళ్ళు బీఆర్ఎస్ పరిపాలించిన తర్వాత యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఇక్కడ బలంగా పనిచేసింది. ఓట్ల షేర్లో పెద్ద తేడా లేదు, కానీ సీట్లు మాత్రం 39కి పడిపోయింది బీఆర్ఎస్కి.
అవును.
సో ఆ రకంగా తీసుకున్నప్పుడు క్లియర్ మ్యాండేట్ అయితే కాంగ్రెస్కి ఇచ్చారు. మరీ పెద్ద మెజార్టీ లేకపోయినా నామినల్ మెజార్టీ అయినా కూడా క్లియర్గా ఉంది, హంగ్ అయితే ఇవ్వలేదు ఇక్కడ. సో దీనికి ఇప్పుడు అక్కడ విశ్లేషించుకుంటున్నారు కారణాలు ఏంటి అనేది, అంటే కాంగ్రెస్ రావడానికి కారణాలు ఏంటి, బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి. సో ప్రధానంగా వైసీపీ బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి, మనకేమైనా సిమిలారిటీస్ ఉన్నాయా అనేది వైసీపీ చూస్తుంది. అందులో వాళ్ళకి ప్రధానంగా అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మళ్ళీ టికెట్లు ఇవ్వడం అనేది ప్రధానంగా కేసీఆర్ చేసిన తప్పిదంగా చెప్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ అనేక సర్వేలు కూడా అంతర్గత సర్వేలు చేయించుకున్నాడు. ఆ సర్వేల్లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు 30 మంది కంటే ఎక్కువ గెలవరు అని కొన్ని సర్వేలు చెప్పినప్పటికి కూడా ఆయన ధైర్యం చేయలేకపోయారు. ఒకటి ఎందుకంటే వీళ్ళంతా రెబల్గా మారి గందరగోళం క్రియేట్ అవుతుంది అనేది ఒకటి అనుకున్నారు. రెండోది వాళ్ళని చూసి కాదు ఓట్లేసేది, కేసీఆర్ని చూసి ఓట్లేస్తారనేది కూడా ఆయన నమ్మాడు. సో దానివల్ల ఆయన చాలా చోట్ల దెబ్బతిన్నాడు. కేసీఆర్ హవా ఉన్నప్పటికీ కూడా, కేసీఆర్ అంటే మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా లోకల్ ఎమ్మెల్యే కూడా ఇంపార్టెంటు. సో లోకల్ ఎమ్మెల్యే పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంటే కేసీఆర్ హవా అనేది పనిచేయదు. అందువల్ల ఇదే దీన్నే అక్కడ కూడా అప్లై చేస్తే అక్కడ కూడా జగన్ వేవే ఉంటే జగన్ వేవే ఉంటుంది. లాస్ట్ 2019 ఎలక్షన్లో కూడా జగన్ వేవ్ వల్ల చాలామంది గెలిచారు.
అవును.
అయినప్పటికీ లోకల్ క్యాండిడేట్లు కూడా ఇంపార్టెంట్, లోకల్ నాయకత్వం కూడా ఇంపార్టెంట్ అని జగన్ ప్రక్షాళన కార్యక్రమం మొదలుపెట్టాడు. 11 నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలను మార్చాడు, రీషఫుల్ చేశాడు. ఇంకా ఒక 28 వాటికి మారుస్తూ పోతున్నారు అని చెప్తున్నారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇంకా ఉంటుందని చెప్పాడు. సో వాళ్ళు ఏంటంటే క్లియర్గా గతంలో కూడా ఇలాగా 2019లో కూడా ఇటువంటి ప్రయోగాలు చేశారు వాళ్ళు, చేసి సక్సెస్ అయ్యారు చాలా చోట్ల. సో దానివల్ల ఇప్పుడు చేస్తున్నారు. దీని మీద మళ్ళీ రెండు పార్టీల మధ్య గొడవ జరుగుతుంది. పార్టీల్ని ఇక్కడ పనికిరానోడు పక్క నియోజకవర్గంలో ఎలా పనికి వస్తాడని వీళ్ళు అడుగుతున్నారు. అది మేము గతంలో కూడా సక్సెస్ అయ్యామని వాళ్ళు చెప్తున్నారు. గతంలో కూడా ఇలాగే నియోజకవర్గం మార్చడం, ఎమ్మెల్యేగా ఉంటే ఎంపీగా ఇవ్వడం, ఎంపీగా ఉంటే ఎమ్మెల్యేగా ఇవ్వడం, ఇలాంటివి మేము ట్రై చేసాము. గతంలో కూడా సక్సెస్ అయినాము, ఇప్పుడు కూడా అవుతామని కాన్ఫిడెంట్గా వైసీపీ చెబుతుంది. కానీ వీళ్ళేమో ఎగతాళి చేస్తున్నారు. అంటే భయం పట్టుకునింది తెలంగాణ ఎన్నికల తర్వాత జగన్కి, దిక్కుదోచక ఇష్టం వచ్చినట్టు మారుస్తున్నాడు, దీనివల్ల రెబల్స్ తయారవుతారు అన్న ఇది అక్కడ జరుగుతుంది. ఇంకోవైపు షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళిపోతుందని, షర్మిల పార్టీలో కూడా ఈ రెబల్స్ ఎవరైతే తీసేస్తున్నాడు జగన్ వీళ్ళందరూ అటు వెళ్ళిపోతున్నారు, ఫస్ట్ ఆర్కేనే వెళ్తున్నాడు అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అని కూడా ఒక టాక్ నడుస్తుంది,
కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా మళ్ళీ షర్మిలతో పాటు ప్రయాణిస్తారని కూడా వచ్చింది sir talk.
వస్తుంది. సో ఇది ఏం జరుగుతుంది అనేది అక్కడ మోర్ ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది ఎన్నికలు.
Okay sir, thank you so much.